హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? చాలా డేస్ అయింది కదా నేను వీడియోస్ పెట్టక. అసలు వింటర్ కదా, అసలు ఎటు పోవడం లేదు అండ్ ఏ వీడియోస్ తీయడం లేదు. మా అమ్మమ్మ వాళ్ళతోటి కూడా టైం స్పెండ్ చేయక చాలా డేస్ అయింది. వాళ్ళ టీవీలో ఏదో ప్రాబ్లం ఉందంటే ఇప్పుడు కలిసాము అందరినీ. నా అదృష్టం ఏంటంటే నా నైబర్స్ అయితే చాలా బాగున్నారు. వింటర్లో ఎంత బోరింగ్గా అనిపిస్తుంది అంటే ఎటు పోక, కానీ ఇంత మంచి నైబర్స్ ఉండడం వల్ల నాకు అంత టైం పాస్ అవుతుంది. అండ్ వీళ్ళతో మాట్లాడడం వల్ల నా లాంగ్వేజ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. నాకు అది చాలా ప్లస్ పాయింట్. జర్మన్ లాంగ్వేజ్ అయితే చాలా మ్యాండేటరీ, ఎందుకంటే మా పక్కింటి వాళ్ళు అమ్మమ్మ తాతయ్య వాళ్ళకైతే అస్సలు రాదు. సో వాళ్ళతోటి కమ్యూనికేట్ చేయాలంటే నేను జర్మన్ పక్కా నేర్చుకోవాల్సిందే. అండ్ బయట చాలా ప్లేసెస్లలో మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది ఒకవేళ జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోకపోతే, సూపర్ మార్కెట్లో కూడా.
Opa.
Opa Prost.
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 ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఇంగ్లీష్ బాగానే నేర్చుకుంటున్నారు, కానీ అప్పటి వాళ్ళకైతే అస్సలు రాదు. అప్పటి జనరేషన్తో మనకేం పని ఉందనుకుంటున్నారేమో కానీ వాళ్ళతోటి మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఈవెన్ రిలేషన్షిప్ బాండ్ కూడా వాళ్ళ వల్లనే తెలుస్తుంది మనకి ఎలా బిల్డ్ చేసుకోవాలని. ఈ అమ్మమ్మ తాతయ్య వాళ్ళైతే మా లైఫ్లో చాలా మేజర్ రోలే ప్లే చేస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు బాగా నేర్చుకుంటారు. ఎంత క్యూట్గా ఉంటారో వాళ్ళు అసలు. ఈ జర్మన్ లాంగ్వేజ్ ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా వినండి.
Sehr bekannte Stadt, wo viele Leute kommen, ne?
Ja, Touristen.
Ja, ja.
Viele Touristen.
Das ist ein Magnet.
Nur Touristen dort, die Bewohner beschweren sich doch nie.
Ja, da ist schon Overtourism.
వీళ్ళందరూ ఇంత మంచిగా మాట్లాడుతూ ఉంటే నేనేమో ఎల్కేజీ పిల్లలా మాట్లాడతాను. మనం జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు అయితే వీళ్ళు మనకు చాలా హెల్ప్ చేస్తారు. మా అమ్మమ్మ తాతయ్య అయితే యాక్షన్స్ ద్వారా చెప్తారు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అని.
Tommy. Alle.
ఇలా ఎవరైనా జర్మనీకి వస్తే పక్కా మీ నైబర్స్ని తొందరగా ఫ్రెండ్స్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు మన లాంగ్వేజ్ ఇంప్రూవ్ కావడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.